నా పేరు పుల్లయ్య, మాది రేవనపల్లి. నేను కిసాన్ సాబ్ అనేది గత సంవత్సరం కింద పెట్టిన. అప్పుడు నాకు ఎకరానికి నూట ఆరు బస్తాలు వచ్చింది వాస్తవానికి.
ఉమ్,
తర్వాత పంట మళ్ళా సర్కార్ వేసిన వేరే దగ్గర రెండు అదే పొలంలో కాకుండా వేరే పొలంలో వేసిన, అది తొంభై లెక్క వచ్చింది వాస్తవానికి నాకు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇక నాకైతే కిసాన్ సాబు కానీ సర్కార్ కానీ ఇది సేఫ్జిన్ కంపెనీ వాళ్ళది సీడ్ మాత్రం మంచిగా ఉంటుంది, వడ్లు కూడా బాగా వెళ్తాయి.
అవును. ఓకే. ఉమ్.
అందరు పెట్టాలని నా యొక్క మనవి.
ఓకే. ఇప్పుడున్న ఇప్పుడు రబీకి ఏం వేస్తారు మళ్ళీ మీరు?
ఇప్పుడు కిసాన్ సాబ్ వేస్తాం. ఇప్పుడు
మొత్తం ఎన్ని ఎకరాలు వేస్తారు?
నాకున్నదే నాలుగు ఎకరాలు ఉంటుంది, నాలుగు ఎకరాలు వేయాలి.
నాలుగు ఎకరాలకు మొత్తం వేస్తారు.
కిసాన్ కిసాన్ సాబ్ వేస్తారు.
నాకు ఒకసారి ఏం చెప్పారు అంటే నేను కిసాన్ సాబ్ వేయకపోవడం వల్ల కొంచెం మైనస్ అయినా ఎందుకు గత రకంలో ఏదో రకం పేరు చెప్పక దాన్ని.
అవును, గతంలో నేను నేను గతంలో వేరే చేసిన, మళ్ళీ కిసాన్ సాబ్ పెట్టినాక తర్వాత నెక్స్ట్ పంట వేరే పెడితే ఆంచెల్లి నాకు దెబ్బ వచ్చింది.
ఉమ్, ఆ, ఉమ్,
ఈ ఆంచెల్లి నేను ఇప్పటికీ డెబ్బై బస్తాలు లోపే కానీ ఇంతవరకు వంద బస్తాలు తీయలే.
ఓకే.
నేను ఈ కిసాన్ సాబ్ పెట్టినప్పుడు కానీ సర్కారు పెట్టినప్పుడు కానీ వంద, నూట ఐదు, నూట ఆరు, తొంభై బస్తాలు ఇట్లా తీసిన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు డెబ్బై దాటలేదు నాకు.
ఉమ్,
ఇప్పుడు కూడా దెబ్బ వచ్చింది వాస్తవానికి. ఇప్పుడు నేను పెట్టిన పొలం కూడా వేరే వడ్లేసిన దెబ్బ వచ్చింది. మొత్తం ఇప్పుడు ఏం అంత రోగం పడి అంత ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది.
ఉమ్.
ఇక నేను ఇవి పెట్టినప్పుడే మంచిగా పండించిన వాస్తవానికి రెండు పంటలు.
కో- ఓకే.
ఈ ఆంచెల్లి మొత్తం లాస్ అవుతుంది. ఈ పంటనైతే లాస్ అయినా ఇప్పుడు కిసాన్ సాబ్ పెడతా హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
ఇప్పుడు ఒక కర్రది పెట్టాలి కాబట్టి అది పెడితే మళ్ళీ నెక్స్ట్ పంట సర్కారు.
ఉమ్. ఓకే అండి, thank you, ధన్యవాదములండి.
ఓకే.
సూపర్. ఓకే.